ఎన్ఆర్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
ఓన్లీ రైతుల కోసం ఆడించడానికి వాడకు తీసుకొని ఆడిస్తున్నాం. రైతులకి ఎక్కడే కానీ మార్కెట్ సౌకర్యం లేదు ఈ జిల్లాలో. రైతులు గ్రౌండ్ నట్ అమ్ముకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. నేనేమంటానంటే దయచేసి రైతులు అమ్ముకోవడానికి మార్కెట్ సౌకర్యం కల్పించండి జిల్లాలో రైతుల కోసం అని నా మనవి.
ఇక్కడ ఎన్ని పల్లెల నుంచి తీసుకొని వస్తారు సార్?
ఇక్కడికి వచ్చేసి దగ్గర దగ్గర ఒక మూడు మండలాల వాళ్ళు వస్తారండి. ఇక్కడ సింగనమల, గార్లదిన్నె, పామిడి మండలం.
సుమారుగా ఎన్ని నెలకు ఎన్ని ఎంతమంది విత్తనాలు తీసుకెళ్తా ఉంటారు? మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ సరుకు ఎంతమంది వెళ్తా ఉంటారు?
ఇక్కడ ఇక్కడ వచ్చేసి మిల్లులు తక్కువ ఉన్నాయి. నార్పల హైయెస్ట్ జిల్లాలో. సరుకు అంతా అక్కడ వెళ్తారు. ఇవి ఇంత పాత మిల్లులు, ఇవి ఇక్కడ ఏం జరగడం లేదు మిల్లులు. కానీ మేము వదలలేక అట్లే చేస్తా ఉన్నాం దీన్ని. ఇప్పుడు మొత్తం బిజినెస్ అంతా నార్పలకి వెళ్ళింది. అక్కడ పెద్ద మిల్లులు ఉన్నాయి కాబట్టి బిజినెస్ అంతా అక్కడ వెళ్ళిపోయింది. పదహైదు మిల్లులు ఉన్నాయి ఆడ.
మీరు ఎన్నేళ్ళు ఇక్కడ రన్ చేయబట్టి?
నేను ఇక్కడ చేయబట్టి పది సంవత్సరాలు అయింది.
ఈ పది సంవత్సరాల్లో మీకు మర్చిపోని సంఘటన ఏమైనా ఉందా? అంటే
మర్చిపోని సంఘటన ఏంటంటే ఒక మూడు సంవత్సరాల క్రితము వర్షం వచ్చి కాయలన్నీ పూర్తి డ్యామేజ్ వచ్చేసాయి. ఎవరు కొనలేదు అవి. రేటు తగ్గిపోయింది, విచిత్రమైన వానలు వచ్చాయి. రైతులు నరకం అనుభవించినారు. అప్పుడు మార్కెట్కి పోతే వెయ్యి పదహైదు వందల క్వింటాలు వేస్తా అంటే అంత దూరం పోయి దానిని వెనక్కి తెచ్చుకోలేక వాళ్ళు అమ్ముకోలేక ఇక్కడ నుంచి తీసుకుపోలేక పోయి ఒకసారి తీసుకుపోయిన వ్యక్తి మళ్ళీ ఇంకోటి చెప్తే పోవడంలే. అది చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇక్కడ రైతాంగం.
దీనికి శాశ్వత పరిష్కారం కావాలంటే ఏ-
శాశ్వత పరిష్కారం కావాలంటే మన అనంతపూర్ జిల్లాలో చెనిక్కాయలు మార్కెట్ పెట్టాలి. గవర్నమెంట్ మార్కెట్స్ ఇప్పుడు కర్నూలు, ఆదోని, బళ్ళారి ఎట్లుందో అటువంటి మార్కెట్ సౌకర్యము అనంతపూర్ జిల్లాలో కల్పించాలి. అది ఉంటే రైతులు ఆయన ధైర్యంగా తీసుకొని పోయి మార్కెట్లో ఆడ కొన్ని వందల మంది వ్యాపారస్తులు వస్తారు. అతను గిట్టుబాటు ధర వస్తుంది. ఆయన పోయి బాగా వట్టి ఒక దర్పణంతో కూర్చుంటాడు పోయి ఆయన. ఇప్పుడు ఏం చేయాలి, మిల్లుల దగ్గరకు వచ్చి ఆయన అడక తినే వాళ్ళ లెక్క నా శనక్కాయలు కూడా నా శనక్కాయలు కూడా అడుక్కోవాలి. ప్లస్ పల్లెలకు వెళ్ళే వ్యాపారస్తులు కూడా రైతుకి ఏ విధంగా మోసం చేస్తారో తెలియదు. తూకాల్లో మార్కెట్లో అయితే అవన్నీ ఏంటి ఉండవు. రైతుకు న్యాయం జరుగుతుంది ఆడ. నేను అట్లా చేయాలని కోరుకుంటాను అబ్బా. నాకు విషయం చెప్పిన. వంద గ్రాములు తీసుకుని చెక్ చేస్తాం ఇట్లా వేసి ఇట్లా గ్రామ్ ఎంత వస్తుంది, గ్రామ్ ప్రకారం రేటు కల్ చెప్తాం రైతుకి ఈ రేటు పోతాయి, నువ్వు అమ్ముకుంటావా ఎట్లా చేసుకుంటావు, ఆడేమన్నా ఎక్కువ అడిగినారా నీకు, ఏం రేటు అడిగినారు, ఆ రేటు అడిగింటే ఆడ అమ్మేసుకోపో అని చెప్పేస్తాం ఆయనకి.
ఉమ్. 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 అవును, ఆడ ఎక్కువ అడిగింది.
ఆడ ఎక్కువ అడిగింటే అమ్మేసుకో, ఇది మేము రీజనబుల్ ఈ రేటు పోతుందని చెప్తాం ఆయనకు మేము.
లేదంటే మా రేట్ ఇది. అవును. ఆ. అవును.
నువ్వు ఆలోచన చేసుకో,
సరుకు నాణ్యతను బట్టి
ఉమ్.
నువ్వు నా దగ్గరే అమ్మొద్దు, నీకు ఇంకా ఇంతకంటే ఎవరైనా రీజనబుల్ ఇచ్చేదంటే అక్కడ పోయి అమ్ముకో, ఎవరు కొననప్పుడు నా దగ్గరకు రా, అదే రేటు నేను వేసుకుంటా.
ఉమ్. ఆ. నా దగ్గర. ఆ.
దా
సరుకు నాణ్యతను బట్టి రేట్లు నిర్ణయిస్తారు.
ఇట్లా ఒక గ్రామ్ చెక్ చేసి వేస్తాను, కొలిస్తే అట్లా వస్తారు. కొంతమంది రైతులకు కూడా నేను ఫ్రీ సర్వీస్ చేస్తాను అనమాట. ఫ్రీ సర్వీస్ ఫ్రీ సర్వీసే కాదు, ఈ గ్రామ్ ఉన్నాయి ఈ రేటు పోతానని చెప్తాం వాళ్ళకి.
వచ్చి
ఈ గ్రామ్ ఉన్నాయి ఈ రేటు పోతాయి, మీరు.
ఉమ్.